ఆకలితో ఉన్నవాడికి పది రూపాయలు ఇచ్చేదానికంటే కూడా ఆకలి తీర్చేంత వరకు అన్నం పెడితే జీవితాంతం గుర్తుండిపోతుంది. ఆ కాన్సెప్ట్తో మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కూడా ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ప్రతి ఒక్కరికి కేవలం ఐదు రూపాయలకే టిఫిను, భోజనము, రాత్రిపూట భోజనము పెట్టడం మనం చూసాం. గత ఐదు సంవత్సరాలుగా కావాలని కక్ష కట్టి పేదవాడి ఆకలి తీర్చిన అన్నా క్యాంటీన్ మీద కక్ష కట్టి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో మీ అందరికీ తెలుసు. ప్రత్యేకంగా కుప్పంలో అన్నా క్యాంటీన్ రన్ చేస్తున్న బిఎంకే రవిచంద్రబాబు గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన మీద, దానికి సహ సహకరించిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజల మీద దౌర్జన్యం చేసి అప్పట్లో విధ్వంసం సృష్టించింది కూడా మీ అందరికీ తెలిసిందే. చేసిన పాపానికి ఫలితం వాళ్ళు అనుభవిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మరొకసారి పేదల ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేయడమే కాకుండా ప్రత్యేకంగా కుప్పంలో ఓపెన్ చేసి ఈరోజు ఉదయం పూట నాలుగు వందల మందికి ఉచితంగా టిఫిన్ పెట్టారు. మధ్యాహ్నము, రాత్రి కూడా నాలుగు వందల నాలుగు వందల మందికి పెడతారు. ఈ విధంగా నిర్విరామంగా ప్రభుత్వాలకు సంబంధం లేకుండా ఈ యొక్క అన్నా క్యాంటీన్ ఎప్పటికీ రన్ అవ్వాలనే ఒక ఉద్దేశంతో మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన సతీమణి భువనేశ్వరి గారు ఒక కోటి రూపాయల దాకా విరాళం ఇచ్చినందుకు ఆమెను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా గత మూడు సంవత్సరాలుగా ఎవరైతే దాతలు రవిచంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ అన్నా క్యాంటీన్ని నిర్విరామ నిర్విరామంగా నిర్వహించారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఈ విధంగా జరగడానికి ముఖ్య కారణమైన కంచర్ల శ్రీకాంత్ గారు, పిఎస్ మునిరత్నం గారు, మనోహర్ గారు, అదేవిధంగా మన పీడి వికాస్ మర్మట్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇతర తెలుగుదేశం నాయకులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
పేదవాళ్లకు అన్నం పెట్టే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంతో ఇబ్బందులున్నా కానీ అవన్నీ కూడా అధిగమించి ఈరోజు ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. మీకు అందరికీ తెలుసు, కుప్పంలో అన్నా క్యాంటీన్ రన్ చేయడానికి మేమందరం కూడా అనేక ప్రాంతాలు తిరిగి ఈ గత మూడు సంవత్సరాలుగా మన గౌరవనీయులు బిఎంకే రవిచంద్రబాబు ఆధ్వర్యంలో మూడు సంవత్సరాలు ఉచితంగా అన్నా క్యాంటీన్ ప్రభుత్వం నడిపేంత వరకు ఇక్కడున్నటువంటి ప్రజలు, దాతలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కలిసి చాలా సక్సెస్ఫుల్గా మూడు సంవత్సరాలు ఇక్కడ రన్ చేశాం. వైసీపీ వాళ్ళు మీకు అందరికీ తెలుసు, అది చాలా దురదృష్టం. వాళ్ళు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ షెడ్ను కూడా పగలగొట్టడం, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే వచ్చి దానికి నిరసన తెలియజేయడం, అప్పుడే ఆయన శపథం చేయడం, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామని చెప్పారు. అదేవిధంగా ఈరోజు అద్భుతమైనటువంటి ఒక లేటెస్ట్గా ఉన్న చాలా చక్కని భవనాన్ని కూడా నిర్మించి ఇటు మన బస్టాండు పక్కనే మనకు బస్టాండు, పార్కు ఇవన్నీ ఉంది. ఒక మంచి ప్రదేశంలో చాలా అద్భుతమైన పద్ధతిలో ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం చాలా గొప్ప విశేషం అని తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారికి మా కుప్పం ప్రజలందరి తరఫున, కుప్పం ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞత అభివందన తెలియజేస్తున్నాము. అందరికీ నమస్కారం.